జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చేశారు, యుద్ధానికి సిద్ధం కమ్మంటున్నారు వైసీపీ నేతలందరినీ కూడా. ఎప్పుడైతే శాసనసభ నుంచి బయటకు వచ్చేసారో, బాయ్కట్ చేశారో, మొత్తం ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలతో మాట్లాడారు. ఎందుకంటే ఆయన పులివెందుల పర్యా ప్రయాణం పెట్టుకున్న నేపథ్యంలో చెప్పాల్సింది చెప్పేసి అయితే ఆయన వెళ్ళిపోయారు. ఇక ఎవరు తగ్గేది లేదు, వెనకడుగు వేసేది లేదు, యుద్ధానికైతే సిద్ధం కండి, అవసరమైతే రెండు వేల ఇరవై ఎనిమిదిలోనే జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా అలాగే తమ తమ నియోజకవర్గాల్లో తమ పట్టు పెంచుకోవడంతో పాటు యుద్ధానికి కూడా సిద్ధం కావాలి, కథన రంగంలో అందరూ దూకండి ఎప్పటి నుంచే అంటూ ఆయన ఒక సంచలన పిలుపు అయితే ఇచ్చారు. కాకపోతే ఆయన ఎప్పుడు అన్నమాట ఎందుకు వచ్చేస్తున్నాం అనే దానికి క్లారిటీ ఇచ్చుకుంటూ ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతాం, లేకపోతే ఛాన్సే లేదు ఇంక వెళ్ళేది అనేది క్లారిటీ ఇచ్చేసారు. ఎందుకంటే ఉన్నది ఒకే ఒక్క విపక్ష పార్టీ, మిగిలిన అన్ని కూటమిలో భాగస్వామ్యంగానే ఉన్నాయి. ఉన్నప్పుడు ఒకే విపక్ష పార్టీ ఉన్నప్పుడు ఎందుకు ప్రతిపక్ష హోదా ఎవరు అనేది ఆయన రేజ్ చేస్తున్న పాయింట్. కాకపోతే అసెంబ్లీలో స్పీకర్ కానీ లేదంటే మన ప్రస్తుత కూటమి ప్రభుత్వం కానీ ఆయనకి ఆ హోదా ఇచ్చే ఆలోచన అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. లేనప్పుడు ఈయనకి అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన కూడా ఈయనకి కూడా లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఇంకా ప్రజా సమస్యల మీద ఒక రాజీ లేని పోరాటానికి అయితే సిద్ధం కండి అన్నారు. కానీ ఎటువంటి షెడ్యూల్ అయితే ప్రకటించలేదు, ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి ఏంటని. మరి మొన్నటి వరకు ఉన్న ప్రకటించిన షెడ్యూల్స్ ఆయన మర్చిపోయారేమో, దీని గురించే మాట్లాడేసి ఆయన మళ్ళీ పులివెందులు వెళ్ళిపోయారు. అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోతారు.